తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. అక్షయ తృతీయ యొక్క విశిష్టత ఏంటి? ఈ అక్షయ తృతీయ రోజున ఏ ఏ సమయాల్లోనే ఎటువంటి దానాలు చేసుకుంటే మంచిది? ఈ రోజు పాటించవలసినటువంటి విధి విధానాలేంటి? ఈ అంశాలన్నీ తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, అక్షయ తృతీయ, ఈ అక్షయ తృతీయ యొక్క విశిష్టత ఏంటో ముందుగా తెలియజేస్తారా?
అక్షయ తృతీయ పేరులోనే ఉందమ్మా. క్షయం అయ్యేటువంటిది అంటే నాశనం అయ్యేటువంటి దాన్ని క్షయము అని అంటారు. అక్షయము అని అంటే నాశనము కానటువంటిది. కాబట్టి వైశాఖ మాసం ప్రారంభమైనటువంటిది సందర్భంగా మనకు వచ్చేటువంటి మొదటి పండుగ అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ అనగానే చాలామందికి గుర్తుకొచ్చేటువంటిది సింహాచలం అప్పన్న స్వామి చందన మహోత్సవం. ఆ రోజున అప్పన్న స్వామికి నిజరూప దర్శనం మనకు కలగజేస్తారు. తదనంతరం ఆ రోజున పూసినటువంటి చందనం మళ్ళీ అక్షయ తృతీయ ముందు రోజున తీసివేయడం జరుగుతుంది. ఆ గంధాన్నంతా కూడాను ప్రసాదంగా పంచుతారు. అయితే ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారము. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజున చాలామంది అనుకునేటువంటిది ఏంటనంటే, బంగారం కొనుక్కుంటే, బంగారం కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటే అద్భుతాలు జరుగుతాయి, బంగారము మనకు గుట్టలు గుట్టలుగా ఇంట్లో ఉంటుందని చెప్పి. కానీ వాస్తవానికి
అంటే ఈరోజు ఏ పని చేసినా కూడా అక్షయమైనటువంటి ఫలం వస్తుందా అనే ఉద్దేశంతో చేస్తున్నారు.
అది అక్షయమైనటువంటి ఫలంతో చేసేటువంటిది ఏంటంటేనమ్మా, మనం చేయాల్సినటువంటిది ప్రతి మనిషి కూడా దాన కార్యక్రమాలు చేసుకోవాలి. అక్షయ తృతీయ యొక్క విశిష్టత అది. అంటే ఈ రోజున చేసేటువంటి జపము కానీ, దానము కానీ, స్నానము కానీ చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పబడి ఉంది. కాబట్టి బంగారం కొనుక్కోవద్దని ఏమీ చెప్పబడట్లేదు. బంగారాన్ని మన చేత కొనిపింపచేయాలనే ఉద్దేశంతో కొంతమంది పన్నిన కుట్ర అంతే తప్ప ఇంకేమీ లేదమ్మా. అయితే చాలామందికి ఇప్పుడు మనం ఏం చెప్పినా పాటించే పరిస్థితుల్లో లేరు. అందరూ షాపుల వెంట వెళ్ళి కొనుక్కుంటున్నారు. మంచిదే, కొనుక్కోండి, బంగారం కొనుక్కోండి. కానీ ఆ బంగారము కొనుక్కున్నటువంటిది లక్ష్మీ రూపును, మీ ఇష్టదేవత రూపును కొనుక్కొని దాన్ని మీ పూజా మందిరంలో పెట్టుకుని పూజించుకోండి అని చెప్పవచ్చు. అయితే ఈ అక్షయ తృతీయ రోజు యొక్క విశిష్టత ఏంటంటే, శాస్త్రంలో చెప్పబడినటువంటిది సముద్ర స్నానం ఆచరించినటువంటి ఏ వ్యక్తి అయినా సముద్ర స్నానం ఆచరించి తన పితృదేవతలకి ఎవరైతే పిండ ప్రదానం చేస్తారో వారికి కురుక్షేత్రములో, అనగా కురుపాండవ యుద్ధం జరిగింది కదా, ఆ కురుక్షేత్రములో 1000 గోవులను దానం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. కనీసం నదీ స్నానం చేసైనా కానీ ఈ యొక్క చేయాలి. లేకపోతే సముద్రపు నీరో లేకపోతే నది నీరో మన ఇంట్లో పెట్టుకుంటాం. ప్రతి ఇంట్లో గంగా జలము ఏదో నది జలం పెట్టుకుంటాం. ఆ 2-3 చుక్కలు వేసైనా కానీ ఆ స్నానం ఆచరించి పిండ ప్రదానం చేయండి. అక్షయమైనటువంటి పితృదేవతల యొక్క ఆశీర్వచనం కలుగుతుంది. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే, దేవుడి కంటే కూడా శక్తివంతమైనది, వరాలు ప్రసాదించేది, మనకు ఏం కావాలో, ఏ సమయానికి ఏం చెయ్యాలో, ఏం చేసుకోవాలో, ఏది కావాలో అన్నీ అందించేటువంటి దేవతలు పితృదేవతలు. పితృదేవతలను విస్మరించకండి. ఈ అక్షయ తృతీయ రోజున స్నానం ఆచరించి పితృదేవతలకి పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు చేయండి. ఇక దానముల విషయానికి వచ్చేసరికి ప్రధానంగా దానాది కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో, ఎవరైతే దేవతా పూజ చేసుకుంటారో వాళ్ళకందరికీ కూడా అక్షయమైనటువంటి ఫలితములు వస్తాయని చెప్పి మనకు ఈ యొక్క చతుర్వర్గ చింతామణి అనే గ్రంథం ద్వారా మనకు తెలియజేయడం జరుగుతుంది. మనకు అక్షయ తృతీయ అనగానే గుర్తుకొచ్చేటువంటిది మొట్టమొదటిది స్నానము, పితృయజ్ఞము, అలాగే దానములు, అలాగే చందన మహోత్సవం, ఇవన్నీ కూడా అక్షయ తృతీయ. లక్ష్మి ఉద్భవించినటువంటి రోజున కూడా అక్షయ తృతీయ అని చెప్పి మనకు చెప్తుంటుంటారు. కాబట్టి ఎవరైనా కానీ లక్ష్మి యొక్క ఆరాధనని, ముఖ్యంగా దేవతా ఆరాధన చేయాలి. ఈ అక్షయ తృతీయ రోజున మాధవుణ్ణి అనగా విష్ణుదేవుని లక్ష్మీ సహితముగా మాధవుణ్ణి, గౌరీ సహితముగా త్రిలోచనుణ్ణి అనగా ఈశ్వరుణ్ణి ఆరాధన చేయమని చెప్పి మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. ఈ అక్షయ తృతీయ రోజున ఎటువంటి పని చేసినా అది అమితమైనటువంటి ఫలితాలు ఇస్తాయని చెప్పి మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఒంటిపూట భోజనం చేయడం, అలాగే ఈ రోజున దాంపత్య జీవితానికి దూరంగా ఉండి బ్రహ్మచర్యము వ్రతాన్ని పాటించినట్లయితే ఈ అక్షయ తృతీయ రోజున మనకు గొప్ప పుణ్యము లభిస్తుంది. అంతేకాకుండా ఈ అక్షయ తృతీయ రోజున బలరాముల యొక్క జయంతి కూడా చెప్పబడింది. ఎందుకనంటే బలరాముల గురించి మనం చెప్పుకోవాలమ్మా. ఎందుకనంటే పాపపుణ్యములు అనేటువంటివి మనకున్నాయి ఈ కలియుగంలో. ద్వాపర యుగంలోకి వచ్చేసేసరికి ఈ ధర్మము అధర్మము పట్ల ఉన్నటువంటి యుద్ధం జరిగింది, కురుపాండవ యుద్ధం. కానీ ఈ ప్రపంచమంతా కూడా రెండు భాగాలుగా విడిపోయి యుద్ధం చేసుకున్నాయి. కానీ ఒకే ఒక వ్యక్తి బలరామకృష్ణుల వారు అనగా శ్రీకృష్ణుడి అన్న యుద్ధం చేయకుండా ఎవరి పక్షాన పోరాడకుండా తపమాచరించుకోవడానికి వెళ్ళాడు. కాబట్టి అత్యంత పవిత్రమైనటువంటి మూర్తి ఈ బలరామకృష్ణుల వారు. వారిని స్మరించుకోవడం కూడా పుణ్యమే అని చెప్పబడుతుంది.
గురుగారు, మరి ఏ ఏ సమయాల్లో ఈ అక్షయ తృతీయ రోజున ఎటువంటి దానాలు చేస్తే ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది?
ఈ అక్షయ తృతీయ రోజున దానాది కార్యక్రమాలు చేసుకోమని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. అయితే శాస్త్రం చెప్పబడినటువంటి విధానంలో మనం చూసుకుంటే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా అక్షయ తృతీయ కృత్తికా నక్షత్రంతో కానీ రోహిణీ నక్షత్రంతో కానీ కలిసి వచ్చినా, సోమవారం కానీ బుధవారంతో కలిసి వచ్చినా అత్యంత శుభప్రదము అని చెప్పి చెప్పబడి ఉంది. ఈ అక్షయ తృతీయకు ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే రోహిణీ నక్షత్రంతో కూడుకున్నటువంటి అక్షయ తృతీయ అంటే రోహిణీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు, వృషభ రాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. ఆ వృషభ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. వచ్చినటువంటి వారం ఏంటి? శుక్రవారం. కాబట్టి ఈసారి వచ్చినటువంటి అక్షయ తృతీయ బహు ప్రాశస్తమైనది, బహు పవిత్రమైనదిగా చెప్పబడి ఉంది. కాబట్టి ఏ సమయంలో దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి, ఏ సమయంలో కనుక మనం పూజ చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్యఫలం మనకు కలుగుతుంది అనేటువంటిది మనం బోర్డు ద్వారా తెలియజేసుకుందాం. అలాగే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ యొక్క జగద్గురువులు, ఈ కలియుగానికి జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు, వారి యొక్క జన్మదినం అనగా 12వ తారీఖు రోజునైంది. ఈ 12వ తారీఖు రోజున వారి యొక్క జయంతి సందర్భంగా, శంకర జయంతి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో కేవలం 1000 రూపాయలకి మాత్రమే కర్మదోషము, గత జన్మ కర్మదోషము, అలాగే శాపదోష నివృత్తికి హోమాది కార్యక్రమాలు జరపబడుతున్నాయి. నవగ్రహాల యొక్క అనుగ్రహం కోసం హోమాలు జరపబడుతున్నాయి. కేవలం 1000 రూపాయలు మీరు పే చేస్తే మీ గోతనామాదులతో ఈ కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క రోహిణీ నక్షత్రం ఉదయం 10:47 వరకు ఉంది. ఏ పని చేసినా మనకంటూ ఒక శుభ సమయం కావాలమ్మా. కాబట్టి శుభ సమయం అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే శుక్రవారం రోజున సూర్యోదయం 5:35 వరకు ఉంది. దుర్ముహూర్తం 8:09 నుంచి 9 గంటల వరకు ఉంది ఉదయం పూట. కాబట్టి ఏ సమయంలో చేసుకుంటే మంచిదంటే హోరా మనకు మంచిది. లగ్నము అంటే ఆ పూజ చేసే సమయానికి ఉన్నటువంటి లగ్నము ప్రభావం వల్ల, ఆ హోర ప్రభావం వల్ల మనం ఏ సంకల్పంతోనైతే చేస్తున్నామో ఆ యొక్క పూజా ప్రభావము చాలా మనకు యోగాన్ని ఇస్తుంది. కాబట్టి ముందుగా మీరు ఆ సంబంధించినటువంటి అక్షయ తృతీయ రోజున బంగారం కొనుక్కునే అలవాటు ఎలా ఉంటుంది కాబట్టి, లేదా ఇంట్లో ఉన్నటువంటి దేవతామూర్తినైనా కానీ చక్కగా మీరు ఈ యొక్క చెప్పబడినటువంటి హోరా లగ్నము కలిసినటువంటి సమయంలో గనక మీరు పూజ చేసుకుంటే ఆ రోజున్నటువంటి గ్రహ సంపత్తి, గ్రహమాలిక యోగం అనేటువంటిది ఉంది కదా, ఆ గ్రహ సంపత్తి కలిగినటువంటి ప్రభావం వలన మీకు గొప్ప యోగము కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి సంకల్పం తొందరగా నెరవేరుతుంది. కాబట్టి ఈ సమయం అంటే ఏ సమయం అనేటువంటిది చూసుకుంటే ఆ శుక్రవారం రోజున శుక్రహోర ఉదయం 5:35 నుంచి 6:35 వరకు ఉంది. బుధహోర 6:35 నుంచి ఉదయం 7:35 వరకు, చంద్రహోర 7:35 నుంచి ఉదయం 8:35 వరకు ఉంది. కాబట్టి ఈ శుక్రహోర మొదలుకొని చంద్రహోర వరకు కూడా శుభ సమయము. అందులో చంద్రహోరలో కూడా సమయం సగమే. ఎందుకనంటే దుర్ముహూర్తం 8:09 స్టార్ట్ అవుతుంది కాబట్టి చంద్రహోర 7:35 నుంచి 8 గంటల వరకే మీరు పూజ చేసుకోవాలి.
దుర్ముహూర్తం వచ్చింది.
ఎందుకంటే దుర్ముహూర్తం ప్రవేశిస్తుంది కాబట్టి పనికిరాదు. ఇక తర్వాత ఉన్నటువంటి శనిహోర ఏదైతే ఉందో 8:35 నుంచి 9:35 వరకు ఉన్నటువంటి శనిహోరని మనం విసర్జించాలి. తర్వాత గురుహోర వస్తుంది 9:35 నుంచి 10:35 వరకు. అయితే ఇక్కడ ఒక చిన్న మనకు కిటుకుంది, ఒక చిన్న యోగములు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి శుక్రవారము సంబంధించినటువంటిది కాబట్టి వృషభ లగ్నం అనేటువంటిది ఎప్పుడుంది? 5:56 నుంచి 7:57 వరకు ఉంది. కాబట్టి 7:57 వరకు ఉన్నటువంటిది చూసుకుంటే ఈ శుక్రహోర బుధహోర కలిసి వస్తాయి.
శుక్ర బుధ
ఈ శుక్రహోర బుధహోర చాలా దివ్యమైనటువంటి సమయం. అంటే 5:56 వృషభ లగ్నం స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు 5:35 మీరన్నీ కూడా ఉదయం పూటనే అన్నీ కూడా రెడీ చేసుకొని దేవతామూర్తి విగ్రహం రెడీ చేసుకొని అమ్మవారి ముఖ్యంగా లక్ష్మీ ఆరాధన చేయండి, కుబేర ఆరాధన చేయండి. ఎందుకంటే ధనమిదం మూలం జగత్, కలియుగంలో ధనమే మనకు ప్రధానము కాబట్టి అన్ని రకాల సమస్యలు ధనంతో ముడిపడి ఉన్నాయి కాబట్టి ఆ దేవదేవుని యొక్క అనుగ్రహం కలగాలనుకున్నప్పుడు వృషభ లగ్నంలో గురుచంద్రులు గజకేసరి యోగం, గురుచంద్రులు కలిస్తే గజకేసరి యోగం. కాబట్టి లగ్నానికి యోగకరుడైనటువంటి బుధుడు లాభస్థానంలో ఉంటాడు. సప్తమాధిపతి కూడా కుజుడు లాభస్థానంలో, పాపగ్రహం లాభస్థానంలో, ఇన్ని రకాలుగా యోగవంతమైనటువంటిది కాబట్టి ఈ యొక్క వృషభ లగ్నం ఉన్నటువంటి సమయం మనం చూసుకున్నట్లయితే 5:56 నుంచి 7:57. కాబట్టి ఈ రకమైనటువంటి శుక్రహోర బుధహోర కలిసినటువంటిది కాబట్టి ఆ రోజున లక్ష్మీ యొక్క మూలమంత్ర జపం చేసుకుంటే చాలా మంచిది. కనీసం లక్ష్మీ గాయత్రినైనా కానీ, అంటే ఏంటి? ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లేదా లక్ష్మీ అష్టోత్తరాన్ని ఈ సమయంలో వీలైనన్ని సార్లు పఠించండి. ఈ సమయంలో లక్ష్మీ సహస్రనామాన్ని పఠించండి. లేదా ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఇది కాబట్టి ఈ యొక్క నామాన్ని. కానీ ఆ రోజున ఏం చెప్పబడి ఉంది? మాధ అనగా లక్ష్మీనారాయణుణ్ణి గౌరీ సమేత ఈశ్వరుణ్ణి పూజించమని చెప్పబడి ఉంది.
పూజించాలి.
కాబట్టి ఆ విధంగా ఆ దేవతల్ని పూజించి ఉదయం సూర్యోదయం మనకి ఏమైపోయింది? సూర్యోదయం మనకు 5:35 కదా. ఈ 5:35 నుంచి మీరు మొదలు పెట్టుకొని సంకల్పం చెప్పుకొని మీరు పూజ ప్రారంభించుకోండి. ఈ యొక్క లక్ష్మీనారాయణుణ్ణి పార్వతీ పరమేశ్వరుణ్ణి పూజించి ఈ సమయంలో మీరు ఆ యొక్క మూల మంత్రాన్ని లేదా లక్ష్మీ గాయత్రిని మీరు ఉపాసన చేయండి. ఈ సమయంలో చేసినటువంటిది అక్షయమైనటువంటి ఫలితములు వస్తాయి. అలభ్య పుణ్యతిథులలో అక్షయ తృతీయ కూడా ఒకటి కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఈ సమయాన్ని మీరు వదులుకోకండి. ఇక తరువాత చూసుకున్నట్లయితే కర్కాటక లగ్నం 10:09 నుంచి మధ్యాహ్నం 12:21 వరకు ఉంది. కాబట్టి ఈ కర్కాటక లగ్నానికి ఏమవుతుంది? లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, గురువు కూడా లాభంలోకి వస్తాడు, దశమంలో రవి చంద్రుడు శుక్రుడు, అలాగే బుధుడు కుజుడు భాగ్యంలోకి వస్తారు. ఈ కర్కాటక లగ్నము 10:09 నుంచి 12:21 మధ్యాహ్నం వరకు ఉంది. కాబట్టి ఈ శుక్రహోర బుధహోరలో చేసినటువంటి పూజ ఏదైతే ఉందో దానము చేయమని చెప్పబడింది శాస్త్రం. దానం ఏం చేయమన్నది? విసనకర్ర, చెప్పులు, ముఖ్యముగా ఉదక కుంభ దానము చేయమని ఉన్నది. ఉదక కుంభ దానము అనంటే నీటితో నింపినటువంటి కుండని మూతతో సహా పెట్టి ఈ విసనకర్ర, చెప్పులు, లడ్డూలు దానం చేయమన్నది. లడ్డూలు తర్వాత మీరు బంగారము దానం చేయమని ఉన్నది. కాబట్టి ఈ రోజున బంగారం ఎంత అవుతుందమ్మా? 5,000 రూపాయలు ఎంతో గ్రాము ఉంటుంది కదా. మీరేమీ గ్రాములు గ్రాములు దానం చేయాల్సిన అవసరం లేదు. ఒక్క అరగ్రాము, ఒక్క పావు గ్రాము, అరగ్రాము అయితే 2,500కు వస్తుంది, 2,000 రూపాయలకు వస్తుంది. అరగ్రాము మీ శక్తి కొలది. ఆ అరగ్రామునైనా గ్రామునైనా అమ్మవారి రూపుని లేదా ఈశ్వరుడి రూపుని మీరు చిత్రీకరించుకొని బంగారు షాపులోకి వెళ్తే ఇస్తారు, అరగ్రాముకైనా కానీ ఇస్తారు. ఈ విసనకర్ర, చెప్పులు, ఉదక కుంభదానము ఇవన్నీ కూడా, లడ్డూలు, ముఖ్యముగా మజ్జిగ అన్నము, ఇవి మరియు ఈ యొక్క బంగారము దానం చేయమని. ఇంత చేస్తే ఇంత ఫలితం వస్తుంది. కాబట్టి గ్రాములు గ్రాములు చేయకపోయినా అరగ్రాము పావు గ్రామైనా కానీ మీరు దానం చేయండి. ఆ అక్షయ తృతీయ రోజున బంగారం దానం చేయమన్నది శాస్త్రం. కాబట్టి శాస్త్రం చెప్పిన విధానాన్ని పాటించండి. అయితే ఇది శాస్త్రం ప్రకారము అనాదిగా వస్తున్నటువంటిది బ్రాహ్మణుడికి దానం చేయమని. అయితే మానవ సేవే మాధవ సేవ, ప్రతి మానవుడిలో కూడాను దైవం చూడమన్నది శాస్త్రము. కాబట్టి మీరు ఆ దానం ఏదైతే ఉందో ఆ దానము ఈ యొక్క కర్కాటక లగ్నం 10:09 నుంచి ఈ సంబంధించినటువంటి గురుహోర ఉంది కదా, 9:35 నుంచి 10:35 వరకు ఉందమ్మా గురుహోర. కాబట్టి కర్కాటక లగ్నం 10:09 నుంచి 12:21 కాబట్టి 10:10 నుంచి గురుహోర ఉన్నది. కాబట్టి 10:47 వరకు రోహిణి నక్షత్రం ఉంది. కాబట్టి 10:10 నుంచి 10:47 మీరు దానాది కార్యక్రమాలు చేయండి. ఈ సమయంలో పూజాది కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు గనక 10:10 నుంచి 10:40 రోహిణి నక్షత్రం ఉండంగానే దానం చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే మంచి ఫలితం వస్తుంది. ఆ రోజున ఇంతకుముందే చెప్పాను, శాస్త్రం ప్రకారం బ్రాహ్మణుడికి విధిగా దానం చేయాల్సింది చేయండి. తరువాత మీరు దానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత మీకు భగవంతుడు శక్తినిస్తే మజ్జిగని ఆ బాటసార్లు ఎవరైనా మీ ఇంటి చుట్టుపక్కల ఉంటారు, చలివేంద్రం పెట్టి నీటిని దానం చేయండి. లస్సీ ఉంటుంది, లస్సీని దానం చేయండి. మీ శక్తి కొలది సాటి మానవులకి, పక్షులకి తాగడానికి ఆ రోజున నీటిని పెట్టండి.
తర్వాత మధ్యాహ్న సమయంలో పిండ ప్రదాన కార్యక్రమాలు పెద్దవాళ్ళకి చేయండి. ఇవన్నీ శక్తిని అనుసరించి చేసేటివే. ప్రతి మానవునిలో కూడా సాటి మానవుడే దేవుడిగా చూడమంది కాబట్టి సాటి మానవుడికి కూడా దాహార్తిని తీర్చేటువంటి, ఈ ఎండాకాలంలో దాహార్తిని తీర్చేటువంటి మజ్జిగ పంచడం కానీ, లేదా నీటిని పంచడం కానీ, లడ్డూలు కూడా మానవులకు ఇయ్యవచ్చు. శాస్త్రం ప్రకారం బ్రాహ్మణుడికి చేయాల్సింది చేసి మిగతాదంతా కూడా సాటి మానవులకంతా చేయవచ్చును. విసనకర్రలు, లడ్డూలు, నీరు, మజ్జిగ ఇవన్నీ కూడా దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇది మనకు భవిష్యత్తులో మనం ఆపన్న సమయంలో మనం చేసిన దాన ఫలం మనకు ఉపయోగిస్తుందని శాస్త్రం ప్రకారం చెప్పవచ్చు.
మరి సాయం సంధ్య వేళలో చంద్రదర్శనం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకుంటే చాలా ప్రయోజనం కలుగుతుంది అంటారు, ఎందువల్ల?
సాయం సంధ్యా సమయంలో అక్షయ తృతీయకి ఒక గొప్ప విశిష్టత ఉందమ్మా. సంధ్యా సమయంలో చంద్రదర్శనం చేసుకోమన్నది శాస్త్రం. చంద్రదర్శనం చేసుకున్నట్లయితే అంటే ఏంటనంటే, మీరు ఆ అక్షయ తృతీయ రోజున చంద్రుని గనక చూసుకుంటే అయ్యవారి సిగలో, అమ్మవారి సిగలో, కిరీటంలో చంద్రుడు నెలవంక ఏ విధంగా ఇలా ఉంటాడు నెలవంక, ఆ నెలవంక ఆ విధంగా మనకు కనబడుతుంది. చంద్రుడు మీరు ఏ చిత్రపటంలో చూసినా ఈశ్వరుడి సిగలో, అమ్మవారి కిరీటంలో చంద్రుడు ఎలా అయితే నెలవంకగా ఉంటాడో ఆ అక్షయ తృతీయ రోజున అదే ఆకారంగా మనకు చంద్రుడు కనబడుతుంది. గొప్ప విశిష్టత ఏంటంటే అక్షయ తృతీయ రోజున చంద్రుణ్ణి గనక దర్శనం చేసుకుంటే అరుణాచల గిరి ప్రదక్షిణతో పాటు అరుణాచలేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి వివాహ మహోత్సవాన్ని అక్కడ ప్రత్యక్షంగా మనం ఉండి చూసినంతటువంటి ఫలితాన్ని మనం ఇక్కడ ఉండే చంద్రుని దర్శనం చేసుకోవడం వల్ల కలుగుతుంది. ఇది మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి మీకు ఆ సమయం కూడా చెప్తాను. ఎందుకనంటే సంధ్యా సమయంలో మీరు రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూనో లేకపోతే విష్ణవే నమః అనుకుంటూనో ఒక 54 కానీ 108 ప్రదక్షిణలు కానీ చేసి అప్పుడు ప్రదోషకాల సమయంలో చంద్రుని దర్శనం చేసుకోవాలి. ఏ సమయంలో చంద్రుని దర్శనం చేసుకోవాలి అని అంటే సాయం సంధ్యా సమయంలో వృశ్చిక లగ్నం 6:35 సాయంత్రం నుంచి 8:51 వరకు ఉంది. ఆ సమయంలో 7:35 నుంచి 8:35 వరకు శుక్రహోర ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజున ఏర్పడినటువంటిది శుక్రహోరలో చంద్రుని కనుక దర్శనం చేసుకుంటే కనుక సాయంత్రం 7:35 నుంచి 8:35 మధ్యలో చూసుకుంటే వృశ్చిక లగ్నం ఉంటుందమ్మా. ఈ వృశ్చిక లగ్నానికి గురుచంద్రుల యొక్క వీక్షణ ఉంటుంది. ఈ సమయంలో గనక గజకేసరి సమయంలో ఉన్నప్పుడు పూజ ప్రారంభించారు, గురుహోరలో మీరు దానం చేశారు, శుక్రహోరలో మళ్ళీ చంద్రుని దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితము ఈ చెప్పినటువంటి విధంగా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గనక ఆచరించినట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే శంకర జయంతి రోజున గత జన్మ కర్మదోష ప్రభావం తొలగిపోవడానికి, అలాగే మీకున్నటువంటి సమస్తమైనటువంటి భయాందోళనలు కావచ్చు, లేకపోతే సమస్తమైనటువంటి బాధలు తొలగిపోయి ఉపశమనం పొందడం కోసం ఈ యొక్క శాప విమోచన హోమాలు, మరియు ఈ ప్రారబ్ధ కర్మదోష నివారణ హోమాలు అనేటువంటివి శంకర జయంతి రోజున కేవలం 1000 రూపాయలకి మాత్రమే చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, అక్షయ తృతీయ యొక్క విశిష్టత ఏంటి, ఈ రోజు పాటించవలసినటువంటి విధి విధానాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.